ఇక జీరో టికెట్ తీసుకోకుంటే 500 జరిమానా అంట. ఓరిని అమ్మ, మంచిగా ఉంది ఇది కథ. టికెట్ లేదు, టికెట్ ఫ్రీ కదా మనకంటే, ఫ్రీ బస్సు కదా మహిళలందరికీ. ఆ టికెట్ తీసుకోకపోతే 500 జరిమానా. ఆ టికెట్ కూడా నీకు ఏదైనా ఒక ఒరిజినల్ ఐడెంటిటీ కార్డు, ఆధార్ కార్డు లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే ఇస్తారంట. ఒరిజినల్ గుర్తింపు కార్డు ఉండాలి. అది పోతే ఆర్టీసీ వాడు ఇస్తాడా, లేకపోతే సజ్జనార్ ఇస్తాడా, లేకపోతే రేవంత్ రెడ్డి ఇస్తాడా మళ్ళీ ఆ కార్డు? మళ్ళీ పోయి నువ్వు బీసీ ముంగల లైన్లో నిలబడాలి. ఇది కొత్త కథ. ఫ్రేక్ బార్ మోదీ సర్కార్. అవునవును, దేశంలో ఇంకా సంపన్నులు చాలా మంది ఉన్నారు, రైతులు ఇంకా మిగిలిపోయారు కొంతమంది. ఆ రైతులను, ఆ క్రీడాకారులను సెక్షువల్గా వేధించడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇంకొకసారి వస్తే ఇంకొకసారి అది సమాప్తం అయిపోతుంది. ఫ్రేక్ బార్ మోదీ సర్కార్. అభయహస్తం అర్హుల ఎంపికకు ఫీల్డ్ వెరిఫికేషన్. ఇక చూడండి, ఈ నెల 30లోగా దరఖాస్తుల డేటా ఎంట్రీ పూర్తి. రివ్యూలో అధికారులకు cm revanth reddy ఆదేశం. అప్లికేషన్ల పరిశీలన, గ్యారంటీల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా బట్టి, సభ్యులుగా శ్రీధర్ బాబు, పొంగులేటి. ఇక్కడ చూస్తారు ఆ తెలివేందో. చైర్మన్గా ఎవరున్నాడు? ఈడ బట్టి ఉన్నాడు. రేపనాడు అప్లికేషన్లు పెట్టుకున్న అందరికీ అప్లికేషన్లు పెట్టుకుంటారు కదా, అందరికీ రాలేదనుకో నాకేం సంబంధం, బట్టి ఉన్నాడు చైర్మన్గా, అందరినీ వీకేసిండు ఆయననే, కాబట్టి నేను ఆయన ఓకే చేసేటోళ్ళకే ఇచ్చిన అని చెప్పేసి చెప్పడం కోసం బట్టిని చైర్మన్గా పెట్టిండు ఈడ. ఇక బట్టి మీద ప్రేమను, బట్టికి ఏదో పెద్ద ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు కాదు లెక్క ఈడ. ఎందుకంటే ఈయనకు వడని బ్యాచ్ ఇదంతా. సో కాబట్టి ఏం చేసిండు, ఆ పడని బ్యాచ్ని పెట్టిండు ఆ కమిటీలో. పెడితే ఏం చేస్తారు వాళ్ళు, ఒకవేళ అంత ఫిల్టర్ చేయాలి కదా ఎట్లాగో, ప్రభుత్వ పాలసీ అది. 1,25,00,000 అప్లికేషన్లు వచ్చినాయి, అందరికి ఇవ్వలేరు కదా. ఇప్పుడు అవిట్లో దాదాపు ఒక 10% ఫైనల్ చేయాలి. ఆ 10% ఫైనల్ చేసే బాధ్యత బట్టికి ఇచ్చిండు. ఎందుకంటే జనాల శాపనార్థాలు, జనాల తిట్లన్నీ బట్టికి పోవాలి, మనం సేఫ్గా బయటపడాలి. అది ఈయన ప్లాన్ అన్నమాట, మాస్టర్ ప్లాన్. సో కాబట్టి బట్టికి ఇచ్చిండు. దరఖాస్తులు 1,25,00,000, డేటా ఎంట్రీకి 30,000 మంది. ఎవరిలో అసలు ఎంత? ఈ 30,000 మంది ఎవరు? రోడ్ల మీద డేటా ఎంట్రీ చేస్తున్న వాళ్ళ? దరఖాస్తుకు 1,25,00,000, ఒక్కొక్క దరఖాస్తుకు 15 రూపాయలంట. అంటే 15 కోట్లు, దాదాపు 20 కోట్ల దుకాణం ఇది. ఓన్లీ ఇది ఎంట్రీ చేస్తందుకే. మళ్ళీ సాఫ్ట్వేర్కి, దాని డెవలప్మెంట్కి, రకరకాల దీనికి మళ్ళీ దానికి అంతా కలిపి ఓ 100 కోట్లకు టెండర్ పెడతాడు. ఈ 100 కోట్లు కూడా మన తస్మదీలకు ఇచ్చుకున్నటువంటి ప్రయత్నం చేస్తుంది తలకాయ. అంటే ఆయన బంధుమిత్రులకో, తమ్ముడు కొండలరెడ్డి బామ్మార్దికో, బావకో, లేకపోతే సడ్డకునికో, ఈయంకునికో, ఓనుకో ఓనికి, వాళ్ళ చుట్టాలకో వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రయత్నాలు అనమాట. సో అట్లా ఇది ఇందులో ఏ పారదర్శకత ఉంది? ధరణి మీద ఓ నోరేసుకొని పడిపోయినటువంటి ఈ ప్రభుత్వము ధరణి ఒక ప్రైవేటునికి ఇచ్చిర్రు, ఒక విధంగా అట్లా చేసిర్రు అన్నారు. మరి ఇప్పుడు ఈ 30,000 మంది ఎవరు? ప్రభుత్వ ఆఫీసులో ఈ డేటా ఎంట్రీ అవుతుందా, లేదనుకుంటే ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిర్రా? దీని మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 30,000 మందితో డేటా ఎంట్రీ ఎట్లా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు? ఈ డేటా ఎంట్రీలో తప్పులు వస్తే దానికి బాధ్యత ఎవడు?
మరి ఇప్పటికే 180 కోట్ల రూపాయలు పెట్టి ట్రంకు డబ్బాలు కొన్నాడు ఈ 10 రోజుల కోసం. అంటే ఇలా 9 తారీఖు 30 తారీఖు వరకు అయిపోతుంది అంటున్నాడు. అంటే 21 రోజుల కోసము 180 కోట్లు పెట్టి ఓ డబ్బాలు కొన్నాడు, ట్రంకు డబ్బాలు, ఆ అప్లికేషన్లు భద్రపరచడం కోసం. మరి ఆ 180 కోట్లు ఎక్కడ పోయినట్టు? 10 రోజుల కోసం 180 కోట్లు ఖర్చు పెడతావు, దీనికి అంటే అనవసరంగా 100 కోట్లు దీనికోసం ఖర్చు పెడతావు. పైసలు ఏమంటే రైతు బంధు పైసలు ఏమంటే పైసలు లేవు, ఖజానా ఖాళీ ఉంది, మొత్తము అన్ని ఖాళీకుండలే ఉన్నాయి, లంకె బిందెలు లేవు మింగుదామంటే అని చెప్పేసి చెప్తాడు. ఇది మన రేవంత్ రెడ్డి గారి సర్కారు పనితీరు, రేవంత్ రెడ్డి గారి పనితీరు అనమాట. రివ్యూ వివరాలు వెల్లడించిన మంత్రులు పొన్నం, పొంగులేటి. తప్పుడు ప్రచారం చేస్తే మాజీ మంత్రులపైన చర్యలు. ఆహా చేయరు, తీసుకోర్రి, ఏం మాట్లాడద్దు, ఎవ్వరు ఏం మాట్లాడదని ఒక హుకుం జారీ చేయరి. అసలైన గడిల పాలన ఇప్పుడు చూస్తుంది తెలంగాణ సమాజం. అసలైన గడీల పాలన ఇప్పుడు చూస్తూ ఉంది, ఒక నియంత పాలన ఇప్పుడు చూస్తూ ఉంది. ఈ నియంత ఎలా ఉంటాడంటే పిఆర్ చేసుకుంటా నియంత పాలన చేస్తుంటాడు. అంటే ఈ తన పేపర్లలో టీవీలలో అద్భుతంగా ఉందని రాపించుకొని ప్రజలను ఒక నియంత లెక్క పాలిస్తూ ఉంటాడు. అలా ఉంది ఈయన పాలన. ఇప్పుడు చెప్పుకోలేకపోతున్నారు ఇంకా, కానీ వస్తుంది బయటికి. త్వరలో కొత్త రేషన్ కార్డుల పైన నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేసి చూపిస్తాం. పొంగులేటి నువ్వు చేస్తావు తప్పకుండా, 100% 100 రోజుల్లో అమలు చేస్తావో చేయవో తెలియదు, కానీ ఈ 100 రోజులల్లా నీకు మాత్రం ఒక 20,000 కోట్ల కాంట్రాక్టర్ తప్పకుండా వచ్చినట్టుంది, అవకాశం కనపడతా ఉంది. ఆల్రెడీ తుమ్మిడిహెట్టికి టెండర్ పెట్టినావు, సీతారామకు టెండర్ పెట్టినావు, ఇక్కడ పాలమూరు రంగారెడ్డి 7,000 కోట్ల విలువైనటువంటి ఆ పనులు రద్దు చేయించేసినావు. ఇప్పుడు ఇవన్నీ నీకే వస్తాయి, ఈ అన్ని కాంట్రాక్టులు తమరికి వస్తాయి. తమరికి వచ్చిన తర్వాత మెల్లగా దాంట్లో నుంచి ఎవరికి వాల్సినటువంటి వాటాలు, ఎవరికి వాల్సినటువంటి కమిషన్లు వాళ్ళకు పోతాయి. ఈ మింగడం లేకనే కదా ఈయన ఎన్నడన్నా ఈ పొంగులేటి అనేటువంటి శాల్తీ తలకాయ ప్రజలకు వచ్చి ఏమైనా ఫైట్ చేసిందా? ఏమన్నా తెలంగాణ రాష్ట్రం కోసం మాట్లాడిందా? ఏదంటే ఖాళీ కాంట్రాక్టర్ అన్నమాట. తొలిసారి ఎమ్మెల్యే ఖాళీ కాంట్రాక్టరు, ఇప్పుడు మంత్రి అయి కూస్తున్నాడు. ఇప్పుడు ఏం కావాలి? దోసుకోవడం కావాలి, దిగమింగడం కావాలి తెలంగాణ ప్రజల సొమ్ముని. ఆ విధంగా జరుగుతూ ఉందన్నమాట. ఏం చేస్తాం, మన కర్మ కాలింది, మనం ఆగం అయిపోయినాం.